నమస్తే అండి. ముంబై హైవేకి అతి దగ్గరలో 5 ఎకరాల 20 గుంటల భూమి అమ్మడానికి వచ్చిందండి. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. విత్ ఫినిషింగ్తో సహా ఉందండి. విత్ ఫినిషింగ్తో సహా ఉందండి. ఇంకా తెలంగాణ కర్ణాటక బార్డర్ అండి. తెలంగాణ కర్ణాటక బార్డర్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ 20 కిలోమీటర్స్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ 20 కిలోమీటర్స్ అండి. ఇంకా కర్ణాటక స్టేట్లో ఈ భూమి అమ్మడానికి ఉందండి. బీదర్ డిస్టిక్ అండి. ఓకే, అలాగే ఇది టోటల్ 5 ఎకరాల 20 గుంటలండి. ఇంకా దీని బ్యాక్ సైడ్ మీకు భూములు కావాలన్నా కూడా 20 ఎకరాల భూమి గ్యాదర్ అవుతుందండి. ఆ భూములకి దారి లేదు కాబట్టి తక్కువ ధరలో ఆ భూములు వస్తున్నాయి. ఈ ల్యాండ్ వచ్చేసి 29 lakhs per acre negotiable అని చెప్తున్నారు. ఇంకా బ్యాక్ సైడ్ ఉన్న భూములు వచ్చేసి 16, 15, 18 లక్షలు ఒక ఎకరం చొప్పున చెప్తున్నారు. సపరేట్ సపరేట్ ఓనర్స్ ఉన్నారండి. సపరేట్గా కూర్చొని డీల్ క్లోజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మీరు టోటల్ 25 ఎకర్స్ కొంటే తక్కువ ధరలో ఈ భూమి మీకు వస్తుంది. ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.